Hi everyone, welcome back to our channel Kunduru Sisters. ఈరోజు మనం ప్లమ్ కేక్ చేసుకుందాం. డిసెంబర్ నెలలో క్రిస్మస్ వస్తుంది కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మనం ప్లమ్ కేక్ చేసుకుందాం. దానికోసం మనం ఫస్ట్
2 ఆరెంజెస్, ఇంకా డేట్స్. ఇవి డేట్స్ మంచిగా మెత్తగా ఉన్నవి, సీడ్లెస్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత చెర్రీస్, 2 రకాల కిస్మిస్, ఒకటి ట్వీటీ ఫ్రూటీలు రెడ్ కలరు, గ్రీన్ కలరు. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు తీసుకోవాలి. 2 ఆరెంజెస్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఆరెంజెస్ని జ్యూస్ లాగా చేసుకుంటే నాకు రెండింటికి ఒక కప్పు వరకు జ్యూస్ వచ్చింది, ఒక హాఫ్ కప్పు జ్యూస్ వచ్చిందనమాట. ఈ జ్యూస్ని పక్కన పెట్టుకొని తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే మనకు బ్యాటర్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత చెర్రీస్ కూడా మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకోవాలి. డేట్స్ కూడా కొంచెం మెత్తగా ఉన్నాయి అయితే బాగుంటుందండి. సీడ్లెస్ కూడా ఉండాలి, సీడ్స్ ఉంటే తీసేసుకొని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్, కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపి అట్లా మంచిగా మొత్తం కలిసే జ్యూస్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని దాన్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది ఓవర్ నైట్ ఉండడం వల్ల మంచిగా జ్యూస్ అంతా డ్రై ఫ్రూట్స్ పీల్ చేసుకుంటాయి. ఇప్పుడు దాన్ని ఫ్రిడ్జ్లో, ఈ బౌల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచాలన్నమాట.
అయితే మనము రాత్రి ఆరెంజ్ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ మొత్తం సోక్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు చూడండి ఎంత బాగా సోక్ అయిపోయినాయో. ఆరెంజ్ జ్యూస్ మొత్తం డ్రై ఫ్రూట్స్ పీల్ చేసుకున్నాయి. ఇది స్టెప్ 1. ఇప్పుడు స్టెప్ 2 చేసుకుందాం. స్టెప్ 2 అన్నమాట. దానికోసం మనం క్యారమిల్ చేసుకుందాం. హాఫ్ కప్ షుగరు, కొంచెం అదే మనం వాటర్ ఏం యూజ్ చేయకుండా అదే కరుగుతుంటుంది చక్కెర. చూడండి మెల్లగా కరగడం స్టార్ట్ అయింది.
కరుగుతుంటే ఎల్లో వస్తుంది కదా.
దీన్ని కలుపుతూ ఉంటే, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అది మంచిగా కరుగుతుంది. చక్కెర అంతా కరిగిపోవాలి బాగా.
వాటర్ పోయకుండా కరిగిపోతుందా చక్కెర?
ఇది క్యారమిల్ అవుతుంది అనమాట మంచిగా.
ఓకే.
ఇప్పుడు షుగర్ మొత్తం కరిగింది కదా, జస్ట్ కొంచెం ఇట్లా ఉడకనిద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకో. వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త అండి, మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. ఒక పావు కప్పు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ అంతే. ఇంకెక్కువ యాడ్ చేస్తే క్యారమిల్ జ్యూస్ పలచగా అయిపోతుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం మరగనిద్దాం. ఈ క్యారమిల్ వల్ల మనకు కేక్ అనేది మంచి కలర్ వస్తుంది అనమాట.
ఓకే. రెడ్ కలర్ వచ్చింది ఇప్పుడు.
ఇది ఏ కలర్ ఉందో కేక్ కూడా అదే కలర్ వస్తుంది. దీంట్లో అన్సాల్టెడ్ బటర్ వేసుకున్నా బాగుంటుంది, కానీ ఇప్పుడు మనం వేయట్లేదు. వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు.
దీన్ని ఎంతసేపు మరిగించుకోవాలి?
కొంచెం ఒక్క నిమిషం అట్లా. ఓకే, ఇది రెడీ అయిపోయింది. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం, చల్లారుతుంది. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఇప్పుడు కేక్ కోసం మనం 1 kg 7 inch tin తీసుకుంటున్నాండి. మనం స్క్వేర్ టిన్ అయినా తీసుకోవచ్చు, 8 by 8 టిన్ అయినా తీసుకోవచ్చు. నేనైతే 7 ఇంచ్ టిన్ తీసుకుంటున్నా, రౌండ్ అది కూడా. దానికోసం బటర్ పేపర్ కట్ చేసుకుందాం. దీన్ని ఇట్లా రౌండ్గా కట్ చేసుకుందాం. ఎప్పుడైనా రౌండ్గా రాలే నాకు, ఇది ఈ షేప్ వస్తుంది. ఎప్పుడు కట్ చేసినా ఫ్లవర్ లాగే వస్తుంది.
ఫ్లవర్ లాగా ఉంది.
ఓకేనా? దీనికంతా ఆయిల్ గ్రీజ్ చేసేసుకొని బటర్ పేపర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ బటర్ పేపర్ లేకపోతే మనం మైదా పిండి చల్లుకొనైనా చేసుకోవచ్చు, బటర్ పేపర్ లేదని అనుకోకుండా. ఇప్పుడు మైదా పిండి తీసుకుందాం ఒక కప్పు. కప్పుని మనం ఎప్పుడు తీసుకునే పద్ధతిలో తలకొట్టి తీసుకుందాం. మైదా పిండి ఒక టేబుల్ స్పూను కోకో పౌడర్. ఈ కోకో పౌడర్ వల్ల కలర్ వస్తుంది అనమాట కేక్కి. ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్, ఒక half tea spoon baking soda,
దీన్ని జల్లించుకోవాలా?
కొంచెం సాల్ట్, ఇది ఒక హాఫ్ టీ స్పూను మన బిర్యానీ మసాలా. ఇది అంటే దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక ఏంటి జాజికాయ, కొంచెం చిన్న ముక్క జాజికాయ పొడి, సొంటి ముక్క ఉన్న వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేక నేను అది వేయలేదు. ఒక స్కిప్ చేయండి.
వాటిని పౌడర్ చేసుకోవాలా అవన్నీ కలిపి?
వాటిని మంచిగా పౌడర్ చేసుకోవచ్చు. మనకు మార్కెట్లో అయితే ప్లమ్ కేక్ మసాలా దొరుకుతుంది, ప్లమ్ కేక్ ఎసెన్స్ కూడా దొరుకుతుంది, తెచ్చుకొని వేసుకోవచ్చు అది కూడా.
ఇదైతే మన ఇంట్లో తయారు చేసుకోవచ్చా?
ఇది మనం తయారు చేసుకుంది.
ఇప్పుడు ఆ పౌడర్లో అవన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకుంది.
ఇప్పుడు
నెక్స్ట్ అక్క?
నెక్స్ట్ ఎగ్స్ తీసుకుందాం. ఒక 3 ఎగ్స్ తీసుకుందాం. ఎగ్స్ కూడా టెస్ట్ చేసి తీసుకోండి వాటర్లో. ఫ్రెష్ ఎగ్లు అయితే మంచిగా వస్తుంది కేక్. ఇప్పుడు ఇవి బ్లెండ్ చేసుకుందాం. ఒక హాఫ్ కప్పు షుగర్, ఇందాక ఒక క్యారమిల్ చేసుకున్నాం హాఫ్ కప్తో, ఇప్పుడు షుగర్ పౌడర్ ఒక హాఫ్ కప్పు. ఇప్పుడు ఈ రెండింటిని బ్లెండ్ చేసుకుందాం. షుగర్ పౌడర్ కరిగేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఆయిల్. ఓకే, ఇదంతా కలిసిపోయింది మంచిగా. దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్, నైట్ సోక్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కలుపుకుందాం. దీంట్లో ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. మనకు ప్లమ్ కేక్ ఎసెన్స్ మన దగ్గర లేదు కాబట్టి వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. తర్వాత ఇది వెనిగర్, వెనిగరు మంచి పొంగడానికి హెల్ప్ చేస్తుంది. ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత మనం ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, మైదాపిండి, జల్లించి పెట్టుకున్న మైదాపిండిని దీంట్లో వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాం.
ఇట్లా మనం ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మనం అటు ఇటు కలిపినామంటే లమ్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
నేను వేస్తా.
ఎద్దు కానీ ఈ డ్రై ఫ్రూట్స్ మనం ఆరెంజ్ జ్యూస్లో సోక్ చేసుకున్నాం కదా, మన రమ్ములో కూడా సోక్ చేసుకోవచ్చు అనమాట. రమ్ము ఇష్టపడని వాళ్ళు వద్దు అనుకుంటే ఆరెంజ్ జ్యూస్ కానీ గ్రేప్ జ్యూస్ కానీ ఏదైనా సోక్ చేసుకోవచ్చు.
ఆరెంజ్ జ్యూస్ ఎక్కడ?
బయట టెట్రా ప్యాక్లో దొరికే ఆరెంజ్ జ్యూస్ అయినా పర్వాలేదు, మనం ఇంట్లో చేసుకున్నదైనా పర్లేదు అనమాట. ఇంట్లో చేసుకుంటే కొంచెం బెటరు ఆరెంజ్ జ్యూస్. అయితే ఇది ఇంట్లో తయారు చేసిన ఆరెంజ్ జ్యూస్.
ఇది ఇంట్లో తయారు చేసిన ఆరెంజ్ జ్యూస్.
అయితే ఇది మనం ఒక గంట టైం లేదనుకుంటే 2-3 గంటల ముందైనా సోక్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక గంట, అసలు మాక్సిమం నైటే సోక్ చేసి పెట్టుకోవాలి. ఇది టైం లేకపోతే ఒక గంట అయినా ఉండాలండి, ఒక గంట ముందైనా సోక్ చేసి పెట్టుకోవాలి దీన్ని. అయితే కొంతమంది ఆరెంజ్ జ్యూస్లో ఉడకబెడతారు వీటిని, నానబెట్టుకోవచ్చు లేదంటే ఉడకబెట్టుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు ఇట్లా చేసుకోవచ్చు. ప్రీ హీట్ కోసం స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో స్టాండ్ పెట్టుకోవాలి, పెట్టుకొని పైన మూత పెట్టేద్దాం. 10 మినిట్స్ ప్రీ హీట్లో ఉండాలి, ఓకేనా. ఇప్పుడు ఇంతకు ముందు రెడీ చేసుకున్న క్యారమెల్ జ్యూస్ ఉంది కదా, ఈ దీంట్లో వేసేద్దాం. దీన్ని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపి కట్ అండ్ ఫోల్డ్ చెప్పనా, Cut cut fold cut fold, ఇట్లా ఇట్లా కలిపితే మంచిగా కలుస్తుంది అనమాట.
అంటే okay. నేను యాంటీకి నేను
ఇప్పుడు మంచి వీటి పైన అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు అయినా కొంచెం సగం ఉడికిన తర్వాత లోపలికి వెళ్ళిపోతాయి, మునిగిపోతుంటాయి. మళ్ళీ మనం మధ్య మధ్యలో చూసుకొని చెక్ చేసుకొని మళ్ళీ చల్లుకోవాలి కొన్ని పైనుంచి.
మధ్య మధ్యలో ఉడికేటప్పుడా?
ఒకసారి మధ్యలో చెక్ చేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ పైనుంచి మళ్ళీ వేసుకోవాలి.
ఓకేనా?
చాలు
అంటే 2 టైమ్స్ వేసుకోవాలన్నమాట డ్రై ఫ్రూట్స్.
వేసుకోవచ్చు.
అందులో కేక్ కంటే ఎక్కువ డ్రై ఫ్రూట్సే ఉన్నాయి.
ఎట్లా ఉంటాయి ప్లమ్ కేక్కి డ్రై ఫ్రూట్స్ తోటి ఎక్కువ. ఇప్పుడు దీన్ని
ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో పెట్టాలా? ఏందా నవ్వుతూ అదే క్లాత్.
ఓకేనా? మూత పెట్టేసి తిప్పేసి తిప్పి పెట్టేసి.
దీని మీద బరువు పెడతావు కదా.
ఓకే, ఇప్పుడు ఇది ఒక 50 మినిట్స్ పడుతుంది. కేక్ లాగా 35 మినిట్స్ అట్లా కాకుండా 50, అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట ప్లమ్ కేక్. ఓకే, పెడతా.
దీనిపైన బరువు ఏం పెట్టవా?
ఇప్పుడు 50 మినిట్స్ అయింది కదా, ఒకసారి చూసుకుందాం అయిందా లేదా అని.
మంచి స్మెల్ వస్తుంది అక్క.
మంచిగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం, బయట పెడదాం. ఇప్పుడు ఇది చల్లారాక డిమోల్డ్ చేసుకుందాం. పింకీ, ఇప్పుడు ఇది చల్లారింది, డిమోల్డ్ చేసుకుందాం.
ఓకే. వావ్,
చక్కగా డిమోల్డ్ అయిపోయింది. ఎంత బాగా
ఫ్లఫీ వచ్చిందా?
పఫీగా వచ్చింది, చాలా బాగా పొంగింది చూడండి. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. కట్ చేసి టేస్ట్ చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. వావ్, డ్రై ఫ్రూట్స్ మొత్తం మంచిగా లోపల దాకా అన్నీ ఈవెన్గా కలిసిపోయినాయి. ఓకేనా?
అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని టేస్ట్ బాగుంది,
ఆరెంజ్ ఫ్లేవర్ తగలట్లే
బాగుంది.
బాగుంది. కానీ ఇది డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉండడం వల్ల దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కేక్. మా ప్లమ్ కేక్ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.